తెరలు వచ్చేటప్పుడే లాగాలి, గట్టిగా కట్టండి, తెరలు వచ్చేటప్పుడే లాగాలి. ఓరి దేవుడు, అసలు ఈ బోట్లో ఇంకేం లేదు, మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు అయితే ఆస్తి నష్టం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈ రోజు సముద్రంలో ఈ ప్రమాదం ఎలా జరిగిందో మీకైతే వివరించబోతున్నా. నా వెనకాలైతే బోట్ ఉంది చూడండి. ఈ బోటు సముద్ర కెరటాలు అడ్డంగా ఇరుక్కుపోయింది. మా మత్స్యకారులు దీన్ని బయటికి లాగడానికి అయితే చాలా శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. సో మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, మీ లైక్ మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈ ప్రమాదం ఎలా జరిగిందని పూర్తిగా మీకైతే వివరిస్తాను. సో ఫ్రెండ్స్, చాలాసేపటి నుంచి ఇంకా ఈ బోటుకి తాళ్ళు కట్టి లాగుతూనే ఉన్నారు. అయినా సరే బోటు ఒడ్డుకి రావడం లేదు. చివరిగా మరి జేసీబీ సహాయం అయితే తీసుకున్నారు. దాదాపు హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువైంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చీకటి పడుతున్న సమయంలో జేసీబీ సహాయం అయితే తీసుకున్నారు మా వాళ్ళు. సో జేసీబీ ఒకవైపు లాగుతుంది, మరి మేము ఒకవైపు లాగుతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఇక్కడ ఈ బోట్ ఎలా అయినా సరే ఒడ్డుకి లాగాలని సహాయం చేయడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి మా మత్స్యకారులు అయితే వచ్చారు. సో ఫ్రెండ్స్, మరి ఈ బోటుకి జేసీబీకి తాడుకట్టి లాగుతూ ఉన్నాం. ఒకవైపు మేము కూడా సహాయం చేస్తున్నాం. ఇది చాలా కఠినంగా ఉంది ప్రస్తుతం అయితే ఈ పరిస్థితి. ఆ మత్స్యకారులు ఎప్పుడులాగే సముద్రంలో వేటకైతే వెళ్ళారు. సో ఫ్రెండ్స్, వేట చేసిన తర్వాత మరి చేపలు ఎక్కువ అవడంతో మరి బోట్ పై కూడా చేపలు వేశారు. అదేవిధంగా తెప్పలో కూడా చేపలు వేశారు. మరి ఈ బోట్ పైన వేసినటువంటి చేపలు అమ్మాలంటే ఖచ్చితంగా మరి బోటుని ఒడ్డుకి తీసుకువెళ్ళాలి. సో వేరే ఆప్షన్ లేదు మాకు. సో మేమైతే దరికి వస్తుండగా అప్పటికే సముద్ర కెరటాలు ఉధృతి అయితే పెరుగుతూ వస్తుంది. అయినా సరే మేము మెల్లగా బోటుని దరికి తెచ్చేసాం. సో చేపలు ఇంకా తీస్తున్నాం. చేపలు తీస్తున్న ఈ సమయంలో ఇంకా వెనక నుంచి నాలుగైదు కెరటాలు ఒకేసారి పెద్దగా రావడంతో మరి ఒక్కసారిగా బోటుపై చ కెరటాలు ఇరిగాయి. సో దీనివల్ల ఏంటంటే బోట్లో నీరైతే వెళ్ళిపోయింది. అలాగే సో బోటు పైన చేపలన్నీ కూడా నీటి పాలు అయిపోయాయి. సో ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు. వెంటకెంటనే మరి ఇంకా చేపలన్నీ బయట పారేసాం. బోటు పైనటువంటి వలన అయితే దించేసాం. మరి ఈ బోట్ సముద్ర కెరటాలు ఇరుక్కుపోవడంతో మేమైతే లాగలేకపోతున్నాం. ఇంకా ఎట్లా ఉందంటే మా పరిస్థితి, ఇంకా ఈ బోట్ని కనీసం ఇంచు కూడా కదిలించలేకపోతున్నాం. అయినా సరే మేము స్థానికంగా ఉండే చాలామంది మత్స్యకారులు మాతో పాటు పిలిచి వాళ్ళ సహాయం అయితే తీసుకున్నాం. మరి మా తోటి మత్స్యకారుల సహాయంతో ఈ బోటుకి తాడు కట్టి మా మత్స్యకారులు అందరం నలభై నిమిషాల సేపు అయితే చాలా ప్రయత్నం చేసి లాగుతూనే ఉన్నాం. సో ఫ్రెండ్స్, మరి ఇప్పటికీ రాకపోవడంతో మరి స్థానికంగా ఉన్నటువంటి జేసీబీని తీసుకొచ్చాం. సో ఒకవైపు జేసీబీకి తాడు కట్టి లాగిస్తున్నాం, అదేవిధంగా మేము కూడా ఒకవైపు నుంచి లాగుతూనే ఉన్నాం. ఫ్రెండ్స్, మరి మరికొద్ది సేపట్లో మరి ఇంకా చీకటి కాబోతుంది. మరి ఈ సమస్యని ఇంకా ఎలా ఎదుర్కొంటామో చూడాలి. మరి చీకటైనా సరే ఈ జేబీ జేసీబీ సాయంతో ఇంకా కంటిన్యూగా ఇంకా లాగుతూనే ఉన్నాం. ఒకవైపు ఇరుగుతున్న కెరటాలు సపోర్ట్ తీసుకుని అదే సమయంలో ఇంకా లాగుతూ ఉండగా మరి తాడైతే తెగిపోయింది.
మరి జేసీబీ కట్టిన తాడు తెగిపోగా మళ్ళీ వెంటనే తాడైతే కడుతున్నాం. తాడు కట్టి మళ్ళీ లాగడం మొదలు పెట్టాం. మరి ఇంకా చూడండి సముద్ర కెరటాల ఉధృతి ఎంత దారుణంగా ఉందో. సముద్ర పోటు కూడా ఎక్కువగా ఉంది. ఇది పౌర్ణమి సమయం కాబట్టి మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సముద్రం మీద ప్రవాహం చాలా స్పీడ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి సమయంలో మేము సముద్రంలోకి వేటకు వెళ్ళడం కూడా మాకు ప్రమాదమే. మరి ఈ పోటు పాటు గురించి మీకు ఏమైనా తెలిసినట్లయితే ఫ్రెండ్స్ మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే సమయం సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. మరికొందరు మత్స్యకారులు సహాయం చేయడానికి అయితే వచ్చారు. అయినా సముద్రం ముందు మనకి ఎంత బలం ఉన్నా సరే మన అందరం జీరోలమే. ఎందుకంటే ఇది ప్రస్తుతానికి ప్రధానంగా పోటు సమయం కాబట్టి ఒక విధంగా సముద్ర కెరటాలు సపోర్టు తీసుకుని మెల్లగా బోటుని అయితే కాస్త ముందుకైతే లాగడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంతకు ముందు కన్నా కాస్త అయితే ముందుకు వచ్చింది. మరి మాకు దగ్గరలో ఎటువంటి పోర్టు కానీ జెట్టి కానీ ఉండుంటే ఈ ప్రమాదం జరగకపోవచ్చు బహుశా. సో ఈ పోర్ట్లు జెట్నీలు ఉండడం వల్ల చాలా వరకు ప్రమాదాలు జరగకుండా ఉండి సేఫ్ జోన్లో ఉండొచ్చు. మత్స్యకారుల కష్టమైతే గవర్నమెంట్కి తెలియాలన్నా, సో మరి గవర్నమెంట్కి తెలియాలంటే మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ లైక్ అనేది మాకు మరింత సపోర్టివ్గా ముందుకైతే వీడియోని తీసుకువెళ్తుంది. మరి దీని ద్వారా కనీసం మాకు కాస్తైనా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికైతే సమయం ఏడున్నర అవుతుంది. మరి కంటిన్యూగా ఈ బోట్ని ఒక జేసీబీ లాగడం చాలా కష్టంగా ఉంది. మరి మేమైతే రెండో జేసీబీ సహాయం అయితే తీసుకోవాలి. ఎందుకంటే సముద్ర ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి ఒక్క జేసీబీ లాగడం చాలా కష్టంగా ఉంది. ఒకవైపు లాగుతుండగా మరొక వైపు సముద్రం ప్రవాహం పోటు ఒక్కసారిగా పెరిగిపోయింది. మరి పెరిగేటప్పుడు బోట్ని లాగడంతో ఒక్కసారిగా తాడు కూడా తెగింది. సో దీనివల్ల మరి రెండో జేసీబీ సహాయం ఖచ్చితంగా తీసుకోవాల్సింది, వేరే దారి లేదు మాకైతే ఫ్రెండ్స్. మరి మెల్లగా ఈ బోటు దగ్గరికి వెళ్ళి మీకైతే ఈ బోటు పరిస్థితి ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఈ బోటు అడుగు భాగానైతే దాదాపు రెండు ముక్కలైతే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇంకా ఎంత దారుణమో ఇది. మరి ఇంకా ఎంత బలంగా సముద్ర కెరటాలు దెబ్బలు దీనికి తగలకపోతే ఈ విధంగా బోట్ అనేది రెండు ముక్కలైతే అయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, చేటి చూపిస్తున్నారు మా బ్రదరు. సో దీంట్లో ఇసుక పట్టేసి ఇంకా రావడం చాలా కష్టం అవుతుంది. ఇంకా మాకైతే చూడడానికైతే చాలా బాధగా ఉంది. ఇంకా అసలు ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు.
కొంచెం వత్తలు వదలమను,
ఇది ఇది లూజ్ వచ్చింది చూడు, లూజ్ వచ్చింది.
చూడు, ఏ తెర మీద లాగినా రాదు అక్కడ, అంటే అంటే వస్తుంది.
ఎట్టకేలకు రెండో జేసీబీ అయితే దాదాపు ఎనిమిది గంటలకైతే రాత్రి వచ్చింది. సో ఫ్రెండ్స్, మరి రెండో జేసీబీ వచ్చిన తర్వాత మరి ఇంకా స్టిల్ ఈ వర్క్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. ఒకవైపు బోటుకు లాగడానికి గట్టిగా ప్రయత్నిస్తు ప్రయత్నిస్తుండగా మరి బోట్ అయితే రావడం లేదు ఇప్పుడు కూడా. మరి ప్రస్తుతానికి సమయం వచ్చి రాత్రి ఎనిమిదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. మరి మెల్లగా ఈ రెండు జేసీబీల సహాయంతో మరి బోట్ని అయితే లాక్కుంటూ వచ్చాము. సో ఏదో ఒకలాగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బోట్ అయితే కాస్త ముందుకైతే కదిలి వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, కెరటాల నుంచి ఇంకాస్త ముందుకైతే వచ్చింది. సో ఎంత ముందుకు వచ్చినా బోటు అడ్డంగా రెండు ముక్కలు ఇరగడంతో ఈ కింద భాగం అనేది భూమికి తగిలేస్తుంది. దానివల్ల ఏంటంటే బోట్ లాగడం చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మరి ఈ మార్చి ఏప్రిల్ నెలలో ప్రధానంగా మాకు వేట అత్యధికంగా జరిగే సమయం అనమాట. సో ఇటువంటి సమయంలో ఇలా మా బోటు ఇలా దెబ్బతీయడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. సో దీనివల్ల దాదాపు దీనిపైన ఆధారపడినటువంటి ఇరవై మంది రైతులు రైతుల దాకా సో నష్టపోతారు. సో వాళ్ళకి ఏంటంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు సముద్రంలో వేట తప్పించి. దీనిపై మేము కంప్లీట్గా డిపెండ్ అయి ఉన్నాము ఫ్రెండ్స్. మరి మా మత్స్యకారుల మాటల్లోనే విందాం వాళ్ళ సమస్యలు ఎలా ఉంటాయని.
నీటికి వెళ్ళాము, మరి అది అనుకోకుండా ఈ పని జరిగిపోయింది. ఆస్తులల్లా పోయినావో, బోటు ఇదంతా ముక్క ముక్కలు అయిపోయింది, ఎక్కడ చెక్క అక్కడే ఈడిపోయింది. ఈ ఇరవై మనిషి కుటుంబం సూరుమని ఏడుస్తున్నాలో, ఏడు తిని బతుకుతామని ఇరవై దినంలో గోలు గోలుమని గో గోస పెడుతున్నాలో, మా బాధ ఎవరు పట్టించుకోవాలో, ఎవరు చెప్పాలో మా కష్టము అనుకుని ఆలోచిస్తున్నాము.
మేము ఆ రోజు వేటకి వెళ్ళాము. మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఏంటంటే మేము ముందు చేపలు తెప్ప మీద వేసుకుని రావడం జరిగింది. ముందు అప్పుడు తోక తెప్ప అనేది తిరగలపడం బట్టి తక్కువ మంది ఉన్నారు. అది బోల్తా పడడం బట్టి తర్వాత ఏం జరిగిందంటే ఒక ముగ్గురు నీరు కూడా అందట్లేదు అనమాట. అప్పుడు ఆ తెప్పను వదిలేసి ఈదుకుంటూ ఒడ్డుకొచ్చారు అందరూ. వచ్చిన తర్వాత మేమేం చేసామంటే బోటు కూడా ఒడ్డుకి తేవడం జరిగింది. అప్పుడు తేవడంలోనే ఏంటంటే పెద్ద పెద్ద కెరటాలు వచ్చి మా బోటు అడ్డంగా తిరగడం బట్టి ఏమైందంటే ఆ కెరటాలు అనేది బోటు మీద ఎరగడం జరిగేది. అప్పుడు అనేది ఆ బోట్ అనేది అనిం మీద నీరు ఎక్కువ అయిపోవడం బట్టి బోటు మీద కూడా ఒక నాలుగైదు టన్నుల వరకు కానాగర్తలు వేయడం జరిగింది. నాలుగైదు తెరలు బోటు మీద ఎరగడం బట్టి ఆ బోట్ అనేది అనిం అనేది డౌన్ అయిపోయి నీటిలోనే ఉండిపోవడం జరిగింది. అప్పుడు అప్పుడు కూడా మనుషులు ఎవరు లేక తక్కువ మంది ఎవరు చాలా ఇబ్బంది పడ్డాము. అప్పుడప్పుడే జేసీబీలు కూడా తేవడం జరిగింది. అప్పుడు ఆ జేసీబీలకు ఒక్కో జేసీబీకి ఇరవై వేలు ముప్పై వేలు జేసీబీ కూడా మాకు అనుకూలంగా లేకపోయింది. చాలా ఇబ్బంది పడ్డాము. అప్పటికి ఏమైందంటే ఈ బోట్ అనేది డ్యామేజ్ అవుతుంది, చేపలు కూడా అంటే వల కూడా పోతుంది అనుకుని మేము ఏం చేసామంటే ఆ నాలుగైదు టన్నుల చేప కూడా మేము నీటిలో జల్లేయడం జరిగింది. మాకు సుమారు ఒక ఆరేడు లక్షల వరకు నష్ట ఆరేడు లక్షలు ఎనిమిది లక్షల వరకు మాకు నష్టం జరిగింది. కాబట్టి మేము వేటకు కూడా వెళ్ళకపోతాం. ఇది మంచి సీజన్, ఇది మాకు ఒక వెయ్యి వెయ్యి పై దొరకాలంటే ఇదే మాకు మంచి సీజను. ఇంకొక పదిహేను పది ఈ నెల పదిహేను వచ్చిందంటే మ్యాక్సిమం బోట్లు కూడా బంద్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ మాకు ఏదో విధంగా మాకు సాయం చేస్తారని, గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత సాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇంతటితో మేము సెలవు తీసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, మరి ఎక్కడైతే మీరు చూసారు మా మత్స్యకారుల కష్టాలు ఎలా ఉంటాయని మరి వాళ్ళ వారి నోటి మాటల ద్వారా మీరైతే విన్నారు. ఫ్రెండ్స్, మరి మొట్టమొదటిసారిగా మన వీడియో మీరు చూసినట్లయితే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మా మత్స్యకారులకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కనీసం ఈ విధంగా అయినా సరే సోషల్ మీడియా ద్వారా గవర్నమెంట్ దృష్టికి మా మత్స్యకారులు అయితే వెళ్తారు. సో మాకు ఈ గవర్నమెంట్ పట్ల నుంచి ఏదో ఒక విధమైన భరోసా వస్తుందని చెప్పి చిన్న ఆశ ఫ్రెండ్స్, అంతే, అంతకుమించి మరి ఇంకేం లేదు. మీ అభిప్రాయం ఏంటని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి ఇక్కడ దాదాపు సమయం వచ్చి తొమ్మిది అవుతుంది. మరి మెల్లగా ఈ బోట్ సెంటర్లో ఇరిగిపోయింది. ఇక్కడ చూడొచ్చు, ఈ బోట్ సెంటర్ని ఇరిగిపోవడంతో ఇంకా బోట్ మధ్య భాగంలో కూడా ఒక తాడు కట్టి ఒక జేసీబీ సాయంతో పైకి లాగుతుంటే మరొక జేసీబీ తాడు కట్టి దాన్ని వెనకైతే లాక్కుంటూ పోతుంది. సో చూడండి, ఇంకా స్టిల్ ఆపరేషన్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. ఫ్రెండ్స్, మరి అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో తిత్లీ తుఫాన్ అక్టోబర్లో వచ్చేటప్పటికి ఈ శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతం మొత్తం ఎంతగా నష్టపోయిందో అందరికీ తెలుసు. మరి ఆ సమయంలో ఓ మాకు ఇక్కడ ఉద్దాన ప్రాంతంలో చెట్లే కాదు, తోటలే కాదు, పూర్తిగా మత్స్యకారుడు కూడా చాలా నష్టపోయాడు. అదే సమయంలో మత్స్యకారులు దాదాపు చాలా వరకు బోట్లన్నీ శుభ్ శుభ్రంగా నేలమట్టం అయిపోయేవి, సముద్రంలో కలిసిపోయాయి ఫ్రెండ్స్. మరి అటువంటి సంఘటన ఈరోజు రెండోసారి మేము ఎదుర్కొన్నాం. ఈ ఇంజిన్ ఖరీదు వచ్చి దాదాపు వెళ్ళలేదన్నా లక్ష రూపాయలు పైమాట ఈ రెండు ఇంజిన్స్. సో ఫ్రెండ్స్, మరి ఈ ఇంజిన్స్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి అలానే బోట్ కూడా కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోయింది. మీరైతే చూస్తున్నారు. మరి నిన్న రాత్రి రెండు జేసీబీల సాయంతో మొత్తానికైతే మా బోటుని ఇంకా ఒడ్డుకైతే తీసుకొచ్చాం. సో తీసుకొచ్చిన తర్వాత మీకైతే పగలు చూపిస్తున్నా మా బోట్ ఎంత దారుణంగా డ్యామేజ్ అయిందని. సో ఇలా మాకు రెండు వేల పద్దెనిమిదిలో తిత్లీ తుఫాన్ వచ్చేటప్పటికి అప్పుడు గవర్నమెంట్ దృష్టిలో మేమైతే పెట్టాం. అప్పుడు కూడా మేము ఇదే విధంగా చాలా వరకు అయితే నష్టపోయాం. మా ఒక్క బోట్లే కాదు, ఈ ఉద్దాన ప్రాంతం మొత్తం నష్టపోయింది. సో అటువంటి సమయంలో మాకు గవర్నమెంట్ చాలా సపోర్ట్ ఇచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇటువంటి ఎఫెక్ట్ మాకు ఇలా అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక సముద్ర కెరటాల్లో ఇలా ఇరుక్కుపోయి మా బోట్ ఎంత దారుణంగా డ్యామేజ్ అవుతుందని. మాకు జెట్టి వంటి నిర్మాణం కనుక ఉండు ఉండున్నట్లయితే మాకు ఇటువంటి సమస్య వచ్చేదే కాదు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేసేవాళ్ళమే కాదు. సో ఖచ్చితంగా దీనిపై గవర్నమెంట్ స్పందించి ఎంతో కొంత మత్స్యకారులకైతే ఆర్థిక సహాయం చేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీరైతే ఒక లైక్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ లైక్ ద్వారా మా వీడియో మరింత వైరల్ అయ్యి ఈ గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి సోషల్ మీడియా ద్వారా అయినా సరే కనీసం మత్స్యకారుల కష్టం అనేది గవర్నమెంట్కి తెలుస్తుంది.
ఈ విధంగానే సరే మత్స్యకారులు కనీసం ఈ గవర్నమెంట్ ఆదుకుంటుందని మేమైతే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై భారత్, జై హింద్.